జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనం చెప్పేది ఏమిటంటే, మీకు అఖండ రాజయోగము కలగాలి అంటే, ఈ కొత్త సంవత్సరంలో మీరు పట్టిందల్లా కూడా బంగారము కావాలి అంటే vaarahi Amma మనకి ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్నారు. వారాహి అమ్మవారి యొక్క ఏ మంత్రాలు, ఏ పూజలు, ఏ పరిహారాలు చేసినా సరే చాలామందికి ఎన్నో అద్భుతాలు జీవితంలో చూస్తున్నారు. అలాంటి చాలా పవర్ఫుల్ మంత్రము అనేది బ్రహ్మ ముహూర్తంలో గనుక మనం చదివితే, లేదా రాత్రిపూట మనం ఈ మంత్రముని చదివితే మనకి మంచి రాజయోగము అనేది కలుగుతుంది అనడంలో అసలు సందేహము అనేదే లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే 10 మంది ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయగలరు. ఈరోజు మనం చెప్పేది ఏంటంటే చాలా అద్భుతమైన మంత్రము. మనము ఈ కలియుగంలో మనకి రాత్రిదేవతగా పేరొందిన వారాహి అమ్మవారి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. మన వీడియోస్లో కూడా చాలామంది ఎన్నో మంత్రాలు, ఎన్నో స్విచ్ వర్డ్స్ ఇలాగా నేర్చుకొని వాళ్ళు ఎంతోమంది జీవితంలో మంచి అనేవి జరుగుతుందండి. వారాహి అమ్మని నమ్ముకున్న వారు మోసపోవటము అనేది జీవితంలో ఉండదు. అమ్మవారు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మిరాకిల్స్ని సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మవారిని నమ్ముకొని మనము అమ్మవారి యొక్క మంత్రాలు చదవటం వల్ల అందరికీ మంచే కానీ ఎటువంటి హాని అనేది మనకి ఉండదండి. కేవలం నమ్మకంతో మనము చదవాలి. నమ్మకం ఉంటేనే ఏ పనైనా కూడా మనకి జీవితంలో సక్సెస్ అనేది అవుతుంది అండి. కేవలం నమ్మకంతో అమ్మవారిని నిత్యం మనం పూజిస్తూ ఉండొచ్చు. అయితే చాలామందికి డౌట్, ఫోటో పెట్టుకోవచ్చా లేదా అనేది. ఫోటో ఉన్నా లేకపోయినా మన ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు కాబట్టి అమ్మవారిలోనే మనం చూసుకోవచ్చు, లేదా దీపంలో మనం అమ్మవారిని చూసుకుంటూ ఈ మంత్రాలని మనము జపించవచ్చండి. చాలామందికి భయం వేస్తే చాలామంది ఫోటో పెట్టుకోవచ్చా అనే సందిగ్ధంలో ఉంటారు. అయితే ఈ రోజుల్లో అందరూ కూడా ఫొటోస్ పెడుతూనే ఉన్నారు. లేదా మీ ఫోన్లో అయినా వారాహి అమ్మవారిని డౌన్లోడ్ చేసుకొని అమ్మవారిని మనము చూసి మనము పూజించుకోవచ్చు. ఈ విధంగా మనము ఎలాగైనా సరే అమ్మవారిని మనము పూజించవచ్చండి. అమ్మవారిని మనము పూజించడంలో తప్పేమీ లేదు. ఎందుకు అంటే మనకి ప్రతి ఒక్క అమ్మవారు లాగే ఈ వారాహి అమ్మవారు కూడా. అలాంటి వారాహి అమ్మవారి యొక్క ఈ పవిత్రమైన మంత్రాన్ని, ఈ పవర్ఫుల్ మంత్రాన్ని కనుక మీరు ఉదయం లేవగానే బ్రహ్మముహూర్తంలో కనుక కనీసము 3 సార్లు లేదా 11, 21, 108, మనకి బేస్ సంఖ్యలో మీకు నంబర్స్ తెలుసు కదండి. అలాగే మీరు ఎన్నిసార్లైనా సరే అమ్మవారిని చదవచ్చు. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం లుం వారాహి I నమో నమః, ఓం లుం వారాహి I నమో నమః, ఓం లుం వారాహి I నమో నమః, ఓం లుం వారాహి I నమో నమః. ఓం లుం వారాహి I నమో నమః. ఈ మంత్రంలోనే ఒక వైబ్రేషన్ ఉంటుందండి. ఈ మంత్రాన్ని మనం త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా చదువుతూ ఉంటే మన మనసు కూడా గాల్లో తేలుతున్నట్టు, అమ్మవారి దగ్గరికి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ మంత్రము మనము చాంట్ చేస్తూ ఉంటే మనలో ఒక తెలియని శక్తి అనేది మనలో కదులుతూ ఉంటుందండి. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఈ వైబ్రేషన్ మీలో కూడా కలుగుతుంది. అంతటి చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం నమ్మకంతో మనస్ఫూర్తిగా ఆర్తితో అమ్మవారిని పిలిస్తే మీ సమస్య ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. అలాగే మీకు మంచి రాజయోగము కలిగిస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు విజయవంతము అయ్యేలాగా దీవిస్తారు. మీరు పట్టిందల్లా కూడా బంగారం. అంటే ఏ పని చేసినా అంతా కలిసి వచ్చి మీకు మంచి జరిగేలాగా అమ్మవారు మిమ్మల్ని దీవించాలి అంటే ఇలాంటి మంత్రాలు మనకి చాలా చక్కగా పనిచేస్తాయండి. మనం కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఇలాంటి మంత్రాలు, దైవిక శక్తి కూడా మనకి అండగా తోడుగా ఉంటే తప్పకుండా మనం చేసే ప్రతి పని కూడా విజయము అనేది మనము సాధించగలుగుతాము. కనుక నమ్మకంతో మంత్రాన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత. జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.